సతీమణి నూరు నిసా గారు, అట్లానే వారి మిత్ర బృందం అంతా కూడా ఇవాళ తెలంగాణ జాగృతిలో చేరినందుకు చాలా సంతోషం. సాదరంగా మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా జాగృతిలోకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి కాశీబుగ్గ అంటే పేరేంటిదా అని ఆలోచిస్తుంటే నేను అప్పటి నుంచి, కానీ గుర్తుండిపోయేటట్టుగా మంచి అద్భుతమైన ర్యాలీ తీసుకొని ఇక్కడి వరకు తీసుకొచ్చి చాలా మంచిగా జాగృతి కార్యక్రమాన్ని ఈ 2 రోజుల కార్యక్రమానికి బ్యూటిఫుల్ ఎండింగ్ ఇచ్చిండ్రు. మీకు చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒక మాటలో చెప్పాలంటే వరంగల్ జాగృతికి మళ్ళీ జోష్ నింపింది రవికుమార్ గారి టీము, కాబట్టి చాలా హ్యాపీ. అయితే ఓన్లీ జోషే కాదు, మంచిగా హోష్ ఉన్న పనులు చేసుకుంటూ ఇప్పుడు వరకు వరద నీటిలో మునిగినటువంటి కొంతమంది బాధితులకు సహాయ కార్యక్రమాలు కూడా చేస్తున్నందుకు రవికుమార్ గారికి, నూరునిసా గారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అట్లనే ఒక్కటే ఒక పంతంతోని మనం ఇవాళ జాగృతి జనంబాట కార్యక్రమం చేపడతా ఉన్నాం. ఒకటి, ప్రజల సమస్యలు తీర్చాలి. రెండు, భవిష్యత్తులో తెలంగాణకి మంచి క్లీన్ రాజకీయాలు మనం చూపించాలి. ఇందాక నా పక్కన కూర్చుంటే రవికుమార్ గారిని అదే అడిగిన, ఏం సంగతి మరి ఇక్కడ క్లీన్ పాలిటిక్స్ చేయగలుగుతామా అని అడిగిన. అంటే తను అదే చెప్తా ఉన్నాడు, మొత్తం వరంగల్లో ఏ ఎమ్మెల్యేలను చూసినా మినిమం క్వాలిఫికేషన్ ఏంటంటే కబ్జా చేసుడు రావాలి ల్యాండ్, అట్లా అయితేనే వరంగల్లో పోటీ చేసుడు అన్నట్టు ఉంది కథ. నేను అదే అడిగినా, మరి అట్లాంటివి ఉన్నాయా భయ్ నీకేమన్నా క్వాలిఫికేషన్లు అంటే, ఏ లేవక్క, ఖచ్చితంగా క్లీన్ పాలిటిక్స్ చూపిస్తా అని అంటున్నాడు. 100% క్లీన్ పాలిటిక్స్ అంటున్నారు. క్లీన్గా ప్రజల కోసం సేవ చేయాలని అనుకుంటా ఉన్నాము. కాబట్టి ఆ దిశగా ముందు వెళ్ళాలని చెప్పి మనస్ఫూర్తిగా రవికుమార్ గారిని, అదేవిధంగా నూరునిసా గారిని ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి ఇక్కడున్న మా ఆడబిడ్డలందరినీ కూడా నేను కోరుతా ఉన్నా, వరద వచ్చింది మొన్న మొన్ననే, మీ అందరికీ ఇబ్బంది అయింది. ఇక ముందు వరద రాకుండా ఉండాలంటే వరంగల్లో ఏం చేయాలి, దానికోసం ఆలోచన చేస్తాం మేము. ఖచ్చితంగా ఆ నాలాలు, అదేవిధంగా ఏదైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవి చేసేంత వరకు కూడా అధికారుల వెంటబడతాం, కలెక్టర్ గారు వెంటబడతాం, ఎమ్మెల్యేల వెంటబడతాం. ఆ పనులు చేపించి వరంగల్ మళ్ళోసారి మునగకుండా చూసేటటువంటి ప్రయత్నం తెలంగాణ జాగృతి నుండి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇంత ఆలస్యమైనా కూడా యువమిత్రులైనా ఆడబిడ్డలైనా ఓపికగా కూర్చున్నారు. మరి తిన్నారో తినలేదో నాకు తెలియదు, ఆకలి అవుతుండొచ్చు, ఇంకా తినలేదా? నేను కూడా తినలే, పొద్దుటి నుంచి తిరుగుతూనే ఉన్నాం ఇట్లనే. కాబట్టి మీ అందరి ఓపికకి మనస్ఫూర్తిగా మళ్ళొకసారి నమస్కారాలు తెలియజేస్తూ, మీ అందరికి కూడా తెలుసు, మనకు ఫ్రీ కరెంట్ ఇస్తామన్నారు, ఎక్కడ వస్తలేదు. ఫ్రీ గ్యాస్ ఇస్తామన్నారు, ఎక్కడ వస్తలేదు.
మరి ప్రతి ఆడబిడ్డకు 2500 రూపాయలు ఇస్తామన్నారు, అది కూడా వస్తలేదు. చదువుకునేటటువంటి ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తామన్నారు, అవి కూడా వస్తలేవు. చదువుకునే మగపిల్లలకు ఆడపిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తామన్నారు, అది కూడా వస్తలేవు. మరి ఇప్పుడున్న సర్కారు ఇవేమి ఇవ్వకుండా కేవలం మన కబ్జాలు చేసుడు మాత్రమే చేస్తున్నారు. కాబట్టి వారి మీద ఖచ్చితంగా కొట్లాడాలి. ఆ కొట్లాడడానికి మన కాశీబుగ్గ ప్రాంతంలో మన రవికుమార్ గారు ముందుకు రావడం మనస్ఫూర్తిగా అభినందిస్తూ వారిని welcome చేస్తూ వారి వెనుక నిలబడాలని మీ అందరిని కూడా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇప్పుడు మీరు నాకు కొత్త, నేను మీకు కొత్త, కానీ నా సంగతి మీకు తెలియదు. నేను మంచిదాని కాదు, అస్సలు మంచిదాని కాదు. జై తెలంగాణ అన్నప్పుడు ఖచ్చితంగా ఒకసారి గట్టిగా పిడికిలు బిగించి చేయెత్తాలి, సరేనా? ఎత్తుతారు ఆడబిడ్డలు? జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి, జై జాగృతి. Thank you.